మీకు తెలుసా, యేసు ఉమ్మితో మట్టిని కలిపి జన్మతోనే అంధుడికి చూపు ఇచ్చారు. యేసు నడుస్తూ ఉండగా ఒక అంధుడిని చూశారు. శిష్యులు అడిగారు, ఇతడు పాపం వల్ల అంధుడా? యేసు సమాధానమిచ్చాడు, ఇది ఎవరి పాపం వల్ల కాదు, దేవుని మహిమ ఇతనిలో ప్రత్యక్షం కావడం. తర్వాత యేసు నేలపై ఉమ్మివేసి మట్టితో మురుగు కలిపాడు. అది అంధుని కళ్ళపై పెట్టి అన్నాడు. అతడు వెళ్ళి వెళ్ళి కడిగాడు. తిరిగి వచ్చినప్పుడు చూపుతో వ- ఆత్మవిశ్వాసంతో చెప్పారు, యేసు నా కళ్ళపై మట్టి పెట్టాడు, ఇప్పుడు నేను చూస్తున్నాను. ఈ ఘట్టం యోహాను తొమ్మిదవ అధ్యాయంలో ఉంది. ఇది కథ కాదు, ఇది నిజమైన దేవుని అద్భుతం. దేవుడు నిన్ను కూడా అంధకారంలో నుండి వెలుగులోకి నడిపించగలడు. ఈ వీడియోని షేర్ చేయండి, ఒకరిని అయినా ప్రభావితం చేస్తుంది. మీకు ఇది కనెక్షన్ కలిగించిందా? మీకే ఈ వీడియోపై ఫస్ట్ లైక్ ఇచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎన్ని ఇలాంటివో తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.